హలో అండి, welcome to Telugu Info Desk. ఒక కొత్త గుడ్ న్యూస్ వచ్చేసిందండి. ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకు శుభవార్త. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దసరా పండుగ సందర్భంగా రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు పెద్ద గిఫ్ట్ ప్రకటించారు. దీని పేరు వాహనమిత్ర పథకం రెండు వేల ఇరవై ఐదు. ఈ పథకం కింద ఒక్కో డ్రైవర్కు పదిహేను వేల ఆర్థిక సహాయం అందజేయనున్నారు. ఈ సాయం ద్వారా మొత్తం రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది డ్రైవర్లకు లబ్ధి చేకూరనుంది. ప్రభుత్వం ఇందుకోసం దాదాపు నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు కేటాయించింది. గతంలో ప్రభుత్వం వాహనమిత్ర పథకం కింద డ్రైవర్లకు పదివేలు మాత్రమే ఇస్తూ ఉండేది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ మొత్తాన్ని పెంచి పదిహేను వేలు అందచేయాలని నిర్ణయం తీసుకుంది. అంటే గతం కంటే ఇప్పుడు మరింత లాభం డ్రైవర్లకు అందుతుంది. ఈ పథకం ముఖ్యంగా సొంత వాహనం కలిగి దాన్నే నడుపుతున్న డ్రైవర్లకు వర్తిస్తుంది. ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు అందరూ ఈ పథకానికి అర్హులు. ఇప్పటికే గత ఏడాది వరకు రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. కానీ ఈసారి లబ్ధిదారుల సంఖ్య మరింత పెరిగి రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది వరకు చేరుకునే అవకాశం ఉంది. ఈ పథకం వివరాలపై రవాణా శాఖ ఇప్పటికే సమీక్షా సమావేశం నిర్వహించింది. ఎవరెవరు అర్హులు, ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనే విషయాలపై త్వరలోనే పూర్తి మార్గదర్శకాలు విడుదల కానున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పిన మాట ప్రకారం దసరా పండుగ నాటికి ఈ డబ్బులు అందచేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇటీవలే ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే స్త్రీశక్తి పథకం అమలు చేశారు. దాంతో ఆటో డ్రైవర్లు తమ ఉపాధి తగ్గిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అదే సమయంలో ఆటో డ్రైవర్లకు ఊరటనిచ్చేలా ఇప్పుడు ప్రభుత్వం వాహనమిత్ర పథకం కింద అదనపు సహాయం ప్రకటించింది. మొత్తం మీద రాష్ట్రంలోని లక్షలాది ఆటో డ్రైవర్ల కుటుంబాలకు ఈ పథకం ఒక పెద్ద సహాయం అవుతుంది. రోజువారీ జీవితంలో కొంతమేర ఆర్థిక బరువు తగ్గుతుంది. దసరా పండుగ కానుకగా ఈ సాయం అందజేయనున్నట్టు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. మొత్తానికి ఇది చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ అప్డేట్, ఈ న్యూస్ మీకు నచ్చినట్టుంటే వీడియోకు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.